Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియోలో వచ్చేసి ఒక ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అండ్ గత పది రోజులుగా మన ఛానల్కి వచ్చినటువంటి టమోటో క్రాప్ డ్యామేజ్ వీడియోస్ అయితే పెడుతున్నాను. అండ్ ఆల్రెడీ ఆల్రెడీ పెట్టిన వీడియోస్ అయితే అంటే పర్టికులర్గా వాటి అడ్రస్ అండ్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. అండ్ కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు జస్ట్ ఫొటోస్ మాత్రమే ఇచ్చారు. అండ్ మరికొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు వచ్చేసి జస్ట్ చిన్న క్లిప్స్ అంటే ఒక టెన్ సెకండ్స్ వీడియో, అండ్ ఇంకొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు ట్వంటీ సెకండ్స్ వీడియోస్ అలాగనమాట. అలా ఇచ్చినటువంటి వీడియోస్ని ఒక వీడియో రూపంలో చేసి అంటే ఒక పెద్ద వీడియోలాగా చేసి సో మీకు ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నానండి.
ఇంకా వైరస్ వచ్చి అట్లే ఉంది.
అండ్ కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు వచ్చేసి డేట్ మెన్షన్ అంటే కెమెరాకు ఉంటుంది కదండి, నేము అండ్ డేటు, సో అలాంటి పిక్స్ కూడా ఉన్నాయి మీకు ఇక్కడ మీరు చూడొచ్చు. అంటే ఆ వీడియోస్ ఫొటోస్ ఏ రోజుటివి అనేది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి కళ్యాణదుర్గం ఏరియా అతి భారీగా వర్షాలు అయితే పడ్డాయండి. అండ్ టెన్ డేస్ కూడా కాదులేండి, ఒక five days and six seven days అయినటువంటి అంటే బ్యాక్ వీడియోస్ అండ్ ఫొటోస్ అన్నమాట ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి భారీ వర్షాలు అయితే పడ్డాయండి. అండ్ టమోటా క్రాప్స్ వచ్చేసి మ్యాక్సిమం చాలా డ్యామేజ్ అయ్యాయి. అండ్ స్టేకింగ్ చేసినటువంటి టమోటా క్రాప్స్ అంత పెద్దగా కాకున్నప్పటికీ అండ్ నేల మీద కాయలు వచ్చేసి అంటే నేల మీద పెట్టింటారు కదండి టమోటా తోటలు, సో అవి వచ్చేసి చాలా అంటే చాలా డ్యామేజ్ అయ్యాయి. అండ్ మచ్చ వచ్చాయి అండ్ గజ్జి అండ్ మెత్త కాయ మెత్తబడిపోవడము. సో ఇక్కడ మీరు ఫొటోస్ చూడొచ్చు. కొంతమంది అన్న వాళ్ళు వచ్చేసి ఫొటోస్ ఇచ్చారు అండ్ ఇంకొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు వీడియోస్ ఇచ్చారనమాట. ఆ క్లిప్స్ అండ్ ఫొటోస్ అన్నీ కూడా ఈ వీడియో ద్వారానే షేర్ చేస్తున్నాను. అండ్ కళ్యాణదుర్గం ఏరియాలో వచ్చేసి చాలా మండలాలు మండలాలు ఉన్నాయండి. అండ్ ఆ వీడియోస్ ఫొటోస్ అన్నీ కూడా ఆ విలేజెస్కి ప్రతి ఒక్క విలేజ్ నేము నేను గుర్తు పెట్టుకోలేక ఇక్కడ మెన్షన్ చేయడం లేదు కానీ బట్ ఈ వీడియోస్ ఫొటోస్ అన్నీ కూడా ఈ ఇక్కడ డేట్ కూడా ఉంది చూడండి. ఈ ఫొటోస్ వచ్చేసి నాకు ఇరవై ఐదో తేదీ ఆగస్ట్ నెల వచ్చాయన్నమాట. అండ్ ఇక్కడ అంటే కొత్త టమోటా తోటకు మీరు చూడొచ్చు, అంటే ఇలాగ మచ్చపడింది అనమాట. అండ్ ఎటువంటి అంటే స్ప్రేయింగ్స్ ఇచ్చినప్పటికీ కూడా అంటే కంట్రోల్ కాలేదు, మాకు ఈ అంటే ఈ రోగం చాలా ఇబ్బంది పెడుతుంది అనేసి ఫార్మర్ అన్న వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ వర్షాలు అయితే ఒక వర్షానికి భారీగా దెబ్బ తిన్నప్పటికీ ఇంకొంతమంది ఫార్మర్ అన్న ఏం చెప్తారంటే కనుక ఈ వర్షానికి అవి గ్రోతింగ్ రాలేదండి, మళ్ళీ పడిన వర్షానికి మంచి గ్రోతింగ్ వచ్చింది. సో కొంతమంది అలా చెప్తున్నారు, ఇంకొంతమంది ఇంకా పాడైపోయిందండి మొత్తం అని చెప్తున్నారు. అండ్ ఇంకా నైట్ అంతా వర్షం పడి డే టైం హెవీగా ఎండ పడ్డం వలన కొత్త ప్లాంటేషన్ గ్రోతింగ్ రాలేదు, కాలిపోతోంది అని కొంతమంది వీడియోస్ ఫొటోస్ ఇచ్చారు. సో అవన్నీ కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, చూసి తెలుసుకోగలరు. అండ్ భారీ మొత్తంలో పంట నష్టం జరిగిందండి, మీరు ప్లాంటేషన్ చేయండి అని కాదండి. సో కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అంటే తోటి ఫార్మర్స్కి యూజ్ అవుతుంది కాబట్టి నేను ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను.
అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక స్టేకింగ్ చేసినటువంటి వాళ్ళకు వచ్చేసి అండ్ స్ప్రేయింగ్స్ వర్షంలో కూడా గమ్ వేసుకొని మేము స్ప్రేయింగ్స్ ఇస్తున్నాము. అండ్ హెవీగా అంటే ఖర్చు చాలా ఖర్చు పెట్టి మంచి కంపెనీ స్ప్రేయింగ్స్ అనేది ఇస్తున్నాము. సో కొంచెం మా తోటలు బాగానే ఉన్నాయి అనే ఫార్మర్స్ అన్న వాళ్ళు కూడా ఉన్నారండి. అండ్ వందలో ఒక అంటే ఒక ఇద్దరు ముగ్గురు మనకు వీడియోస్ ఇస్తారు, ఇంకా తొంభై ఎనిమిది మంది ఇవ్వలేదు. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే అన్నీ నష్టపోయాయి, అన్ని తోటలు ఇదైపోయాయి అని అయితే నేను చెప్పడం లేదు. మనకి ఇచ్చినటువంటి వీడియోస్ ఫొటోస్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. అండ్ కొత్త టమోటా తోటలు అయితే చూస్తున్నారు కదా, ఈ పచ్చికాయలకే మచ్చ హెవీగా వచ్చింది. అండ్ తోటకి అంటే చెట్టుకు కూడా మచ్చ అనేది ఎక్కువగా వచ్చింది అని చెప్తున్నారండి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు వచ్చేసి తోటి ఫార్మర్స్కి యూజ్ అయ్యేలాగా స్ప్రేయింగ్స్ అండ్ మందులు చెప్తున్నారనమాట. సో అవన్నీ వాడండి, మీకు మంచి ఫలితం ఉంటుంది అని నేను కూడా అనుకుంటున్నాను. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయి అండ్ తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకు యూజ్ అవుతుందండి మీరు తెలియచేసే ఇన్ఫర్మేషను. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు టమోటో క్రాప్ పెట్టకుండా ఒక ఎకరం కానీ మంచిగా మంచి స్ప్రేయింగ్స్ ఇస్తూ మంచి ఫర్టిలైజర్స్ ఇస్తూ అంటే మంచిగా స్టేకింగ్ చేసి పేపర్ వేసి అంటే మంచి దిగుబడి వచ్చేలాగా మీరు పంట తీయండి. సో ఆ ఎకరంలోనే మంచి పంట వస్తుంది. సో క్వాలిటీని మెయింటెనెన్స్ చేయండి అని ప్రతి ఒక్క ఫార్మర్ కోరిక కూడా ఇదేనండి. సో మన ఛానల్ ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. Thank you.